అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ sixteenth March Saturday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. లాస్ట్ trading సెషన్ రోజున most of the Asian markets అన్నీ కూడా బలహీనంగా ముగిశాయి, ఎక్సెప్ట్ షాంఘై. అండ్ అమెరికన్ మార్కెట్స్లో కూడా నిన్న బలహీనమైన ట్రెండ్ చూసాం. Nasdaq one percent, S and P five hundred and Dow Jones రెండు అర శాతానికి పైగా నష్టాలతో ముగిశాయి. అండ్ క్రూడ్ బ్రెంట్ క్రూడ్ ఎనభై ఐదు డాలర్ల పైనే స్థిరంగా ట్రేడ్ అవుతుంది. Gold two thousand one sixty dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో నిన్న కొద్దిగా సెల్ ఆఫ్ మనం చూసాం, బిలో సెవెంటీ థౌజండ్ డాలర్స్ దగ్గరికి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గతంలో మనం కూడా ఒకసారి కొన్ని మాట్లాడుకున్నాం, మార్కెట్స్ కొద్ది పీక్గా ఉన్నాయి, ఎలివేటెడ్ లెవెల్స్లో ఉన్నాయి, గోల్డ్ స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతుంది, క్రిప్టో కరెన్సీస్ స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతున్నాయి, క్రూడ్ పై పైన స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతుంది. సో అన్నీ చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతున్న పరిస్థితి మనకు విభిన్నమైన వాతావరణంలో మనం ఉన్నాం. అంతకుముందు గతే అంతకుముందు కూడా చెప్పుకుంటున్నట్టు ట్వంటీ ఫోర్ అంత ఈజీ అయిన పరిస్థితి అయితే కాదు to make profits. So sudden jerks, sudden reactions, ఎప్పటికప్పుడు ఇయర్ మారే కొద్దీ ఇయర్ మారే కొద్దీ మార్కెట్స్ మెచ్యూర్ అవుతున్న కొద్దీ, ఈవెన్ మన మార్కెట్స్ అండ్ మన ఇన్వెస్టర్స్ కూడా మెచ్యూర్ అవుతున్న కొద్దీ మార్కెట్స్లో అంత ఈజీ అయిన పరిస్థితి, ఈజీగా డబ్బులు సంపాదించడం అనేది కుదిరే పని కాదు. ఎప్పుడైనా ఎక్కడైనా అది ఏ వ్యాపారమైనా సరే. మీరు చూడండి, ఒకప్పుడు పాత రోజుల్లో డబ్బులు సంపాదించిన వాళ్ళు, పాత రోజుల్లో వ్యాపారాలు చేసిన వాళ్ళు ఈజీగా సంపాదించారు కొద్దో గొప్ప, అంటే because competition లేకపోవడం కానీ, లేదంటే వేరే వాళ్ళకి అంత మెచ్యూరిటీ లేకపోవడం కానీ. ఇప్పుడు ఒక చిన్న టీ షాప్ పెట్టా, టీ షాప్ వాడికి లాభాలు వస్తున్నాయంటే చుట్టుపక్కల పది ఇరవై టీ స్టాల్స్ వచ్చేస్తున్నాయి. ఒక టిఫిన్ సెంటర్ పెడితే అక్కడ లాభాలు వస్తున్నాయంటే చుట్టుపక్కల వచ్చేస్తున్నాయి. అండ్ ఒక చిన్న ఒక ఫ్యాక్టరీ పెట్టినా, లేదంటే ఒక ఏదైనా ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే పరిస్థితి పెట్టినా, సో మనీ ఈజీగా అయిపోతుంది, మనీ లిక్విడిటీ ఈజీగా దొరుకుతుంది. బట్ కాంపిటీషన్, ఇంటెన్స్ కాంపిటీషన్ వస్తుంది. ఒకప్పుడు ఏంటంటే మనకు చెప్పేవాళ్ళు లేరు, గైడెన్స్ చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు యూట్యూబ్ వచ్చేసింది, గూగుల్ వచ్చేసింది, ఏ వ్యాపారం చేయడానికైనా. సో ఒకప్పుడు మాదిరి క్లోజ్డ్ ఎకానమీ కాదు, అంత ఓపెన్ ఎకానమీ అయిపోయింది. కాబట్టి ఎప్పుడైనా ఓపెన్ ఎకానమీ అయిపోతుంది, మనుషులు మెచ్యూర్ అవుతున్నారు, మార్కెట్స్ మెచ్యూర్ అవుతున్నాయి, ఎకానమీస్ మెచ్యూర్ అవుతున్నాయంటే డబ్బులు సంపాదించుకోవడం అనేది అంత ఈజీ అయిన పరిస్థితి కదా. అందుకే ఇప్పుడు ఇతర మార్కెట్స్లో అంటే డెవలప్డ్ కంట్రీస్లో ఇప్పుడు మనకు వచ్చినన్ని లాభాలు like twenty percent, thirty percent, forty percent అనుకునే ఆలోచన వాళ్ళకు ఉండదు. ఫైవ్ పర్సెంట్, టెన్ పర్సెంట్ లాభాలు వచ్చినా చాలు, అంత గ్రోత్ ఉన్నా చాలు అనుకుంటారు వాళ్ళు, ఎందుకంటే అదే పెద్ద గొప్ప అయిన పరిస్థితి అన్నట్టుగా. సో మెల్లిగా మనం మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ ఇంకా మైక్రో క్యాప్స్ జోలికి వెళ్లకుండా క్వాలిటీ స్టాక్స్ మాత్రమే స్టిక్ ఆన్ అవుతూ ఉండడం, ఎప్పటికప్పుడు మన నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసుకుండడం ఒక్కటే మనం చేయగలిగిన పని. ఇప్పుడు విప్రో కొనేసాం అయిపోయింది, ఐషర్ కొనేసాం అయిపోయింది, పూర్వం రోజుల్లో మాదిరి అన్ని కోట్లు వచ్చాయి ఎన్ని కోట్లు వచ్చాయి అనుకునే పరిస్థితి లేదు. యాక్టివ్ ఇన్వెస్టర్గా ఉండాలి, యాక్టివ్ ట్రేడర్గా మారుతూ ఉండాలి, ఆ టెక్నికల్స్ మీద అవగాహన పెంచుకోవాలి. ఇవన్నీ అంశాలు మనం చేస్తుంటే ఏదో ఊరికే ప్యాసివ్ ఇన్వెస్టర్గా ఈ మ్యూచువల్ ఫండ్లో పెట్టి వదిలేసామంటే ఓకే. యాక్టివ్గా యాభై లక్షల రూపాయలు మార్కెట్లో కోటి రూపాయలు డబ్బులు మనం పెడుతున్నప్పుడు అంతే వర్క్ చేయాలి. ఎందుకంటే డబ్బులు సంపాదించడం అనేది అంత ఈజీ అయిన టాస్క్ కాదు. అది కూడా మార్కెట్స్లో ఎమోషన్స్ విపరీతంగా ఉన్న టైంలో కూడా డబ్బులు తీసుకోవడం అనేది అంత ఈజీ అయిన టాస్క్ కాదు. కాబట్టి ఎప్పుడు skilling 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 yourself, నిత్య విద్యార్థిగా మనం ఉండాలంటే ఎప్పటికప్పుడు కొత్త విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే మార్కెట్స్ మనకి రివార్డ్ చేస్తాయి. ఊరికే గాడిద చాకరీ చేసినట్టు గంటలు గంటలు మార్కెట్స్ మీద సిస్టమ్ మీద కూర్చోవడం వల్ల ప్రయోజనం లేదు. క్వాలిటీ టైం పెట్టాలి, క్వాలిటీ గైడెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం మార్కెట్స్లో సొమ్ము చేసుకోవచ్చు. సో మిమ్మల్ని మీరు అప్గ్రేడ్ చేసుకోండి. అప్గ్రేడ్ చేసుకోవడానికి కొద్ది గొప్ప ఖర్చు చేయండి. చదువుకోవడం అనేది మనం ఎప్పుడో మానేసాం, అంటే డిగ్రీ పీజీ స్థాయిలో మనం మానేసి ఉంటాం చదువు టైంలో. బట్ ఆ తర్వాత స్కిల్లింగ్ అనేది జాబ్ అవసరార్థం అక్కడో ఇక్కడో కొద్దిగా స్కిల్ చేసుకోవాలి కానీ, బట్ రాదర్ దాన్ అలాగే ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇంకా ఎడ్యుకేషన్ అనేది ఆగిపోతుంది. బట్ ఎడ్యుకేషన్ అనేది ఆగిపోతూ ఆగిపోతే మనం కష్టపడతాం. ఇప్పుడు మార్కెట్ ట్రెండ్స్ ఏంటి, ఇప్పుడు మార్కెట్ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, బయట ఎకానమీ ఏ విధంగా మారుతుంది, మనకి మనం ఎలా మార్చుకోవాలి. ఎందుకంటే మనం తర్వాతి తరానికి ఒక రోల్ మోడల్గా ఉండాలి అంటే అంటే బయట ఏం జరుగుతుంది, నిజంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అంత పెద్ద పాత్ర పోషిస్తుందా, మెషిన్ లెర్నింగ్ ఏంటి, డీప్ లెర్నింగ్ మోడల్స్ ఏమేమి ఉన్నాయి, ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు మనం మార్కెట్స్ని ఫాలో అవుతే చాలు, ప్రపంచంలో ఏం జరుగుతున్నా మనకు తెలుస్తుంది. సో మీ అబ్బాయిని యూకే పంపించాలా, మీ అమ్మాయిని యుఎస్ పంపించాలా, కెనడా పంపించాలా, లేకుంటే ఆస్ట్రేలియా పంపించాలా, అక్కడెందుకు అక్కడే ఎందుకు పంపించాలి, ఈ ఏ సెక్టార్లో ఎమర్జింగ్ ఆపర్చునిటీస్ వాళ్ళకున్న, ఏ సెక్టార్లో వాళ్ళకి చదివిస్తే మంచి జాబ్ పొటెన్షియల్ ఉంది, ఇవన్నీ కూడా ఓన్లీ మీరు మార్కెట్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయడం వల్ల మాత్రమే మీకు తెలుస్తుంది. సో మిగిలిన ఏ జాబ్ చేసే వాళ్ళకి కూడా ఇంత విస్తృతమైన పరిధి, ఇంత విస్తృతమైన నాలెడ్జ్ వాళ్ళకు ఉండదు. కేవలం మనకు మాత్రమే ఆ వెసులుబాటు ఉంటుంది. అందువల్ల ఎప్పటికప్పుడు skill yourself, skill yourself, క్వాలిటీకి స్టిక్ ఆన్ అవ్వండి అది ఒకటే చెప్తుంటాం, చెప్ప రెగ్యులర్గా మనం చెప్పే మాట. సో ఇప్పుడు ఎందుకురా బాబు ఈ శనివారం పూట ఈ సోదంతా మీకు అనుకోవచ్చు, బట్ ఎందుకో ఒక సందర్భం వచ్చింది కాబట్టి దాని గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక laid off techies face sense of impending doom with job cuts at highest since dot com crash. Dot com crash తర్వాత అంతటి జాబ్ కట్స్ ఇప్పుడే మళ్ళీ మనకు వస్తున్నాయి అనేది ఒక సంకేతం. With the tech layoffs at their highest since the two thousand one dot com crash, the job hunt is getting harder and many in the industry are being forced to settle for pay cuts if they can find a new gig at all. Since the start of the year, more than fifty thousand positions have been slashed at over two hundred tech companies. So tech companies పరిస్థితి దారుణంగా మారుతుంది ఎప్పటికప్పుడు. జాబ్ మార్కెట్ చాలా టైట్ అయిపోతుంది. ఈ జాబ్ మార్కెట్ టైట్ అవుతూ ఉండడం అంటే మనం మనల్ని మనం బెస్ట్గా ఉన్నప్పుడు మాత్రమే ఆ సెక్టార్లో మనం నిల నిలబడగలం. సర్వైవల్ ఆఫ్ the fittest అనేది ఏదైతే మనం గతంలో విన్నామో అట్లాంటి ఫిట్టెస్ట్గా మారాలి, అంత ఫిట్గా ఉండాలి అంటే మనం అప్గ్రేడ్ చేసుకోవడం ఒకటే మన పని. ఒకప్పుడులాగా చచ్చిన చచ్చిన మన్ను తిన్న పాములా పడున్నాము అంటే we are out of the game. అది జాబ్లో అయినా సరే, డబ్బులు సంపాదించడంలో అయినా సరే, కుటుంబంలో అయినా సరే, ఎక్కడైతే మనం మనం చదువుకోవడం ఆగిపోయిందో, మనం అప్గ్రేషన్ అప్గ్రేడేషన్ ఆగిపోయిందో, ఈవెన్ ఫోన్ కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ అవ్వకపోతే ఎప్పటికప్పుడు ఇక ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. సో మన పరిస్థితి కూడా అంతే. And one of the world's top ocean shippers say the outlook has changed for the global economy. Global ఎకానమీలో ఇప్పుడు ఆ రెడ్ సీ క్రైసిస్ కానీ, అట్ the same time పనామాలో dry up అయిపోవడము, ఇవన్నీ కూడా లాజిస్టిక్ కాస్ట్ని విపరీతంగా పెంచాయి. యాభై నుంచి నూట యాభై శాతం మేర లాజిస్టిక్ ధరలను పెంచాయి. దీనివల్ల కొన్ని కొన్ని దేశాల్లో అయితే షెల్ఫ్స్లో సరుకులు లేని పరిస్థితి వస్తుంది. ఒక ఒక విభిన్నమైన వాతావరణం లాజిస్టిక్ స్పేస్లో ఉంది అనేది ఒక టాప్ ఎక్స్పర్ట్ చెప్తున్న మాట. సో దీన్ని బట్టి చూస్తే పోర్ట్స్కి ఇంకా మంచి ఫ్యూచర్ ఉంది, లాజిస్టిక్ రిలేటెడ్ కంపెనీస్కి కూడా మంచి మార్జిన్స్ వచ్చేందుకు స్కోప్ ఉంది అనేందుకు దీన్ని బట్టి చూస్తే మనం ఒక సంకేతంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక స్కిల్లింగ్ సంబంధించి ప్రస్తావన వచ్చింది కాబట్టి మాట్లాడుకుంటున్నాం. సో ఇవాళ సాయంత్రం అనుకున్నాం, బట్ చాలామంది రిక్వెస్ట్ చేశారు ఇంకో ఒక వన్ ఆర్ టూ డేస్ గడువు ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి. So personal interaction with Seshu గారు, టీమ్ మొత్తం అంతా డీప్ లెర్నింగ్ మోడల్స్ని, అంటే బిజినెస్లో అసలు ఒక బిజినెస్ మోడల్ని అర్థం చేసుకోవడానికి మనకు చాలా టైం పడుతుంది. ఆ బిజినెస్ మోడల్ని అర్థం చేసుకొని, ఆ కంపెనీని అర్థం చేసుకొని, ఆ సెక్టార్ని అర్థం చేసుకొని, వాళ్ళ మార్జిన్స్ని, లాభాల్ని, వాళ్ళకి ఇస్తున్న వాల్యుయేషన్స్ని, ఫ్యూచర్ పొటెన్షియల్ని, ఒక్క బిజినెస్ని క్లియర్ కట్గా మనం అర్థం చేసుకుంటే ఒక్క కంపెనీ ఇన్డెప్త్కి వెళ్ళి సో తర్వాత తర్వాత మనకి ఈజీ అవుతుంది. అలా ఒక రెండు రోజుల పాటు ఫుల్ లెంత్ అనాలిసిస్, ఒక ఫుల్ రెండు రోజుల పాటు ఒక మీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ పర్స్పెక్టివ్లో మీ ఆలోచన పరిధిని ఇప్పటివరకు చూస్తున్న మార్కెట్ విధానాన్ని ఇక్కడి నుంచి దీని తర్వాత చూసే విధానాన్ని మారుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. సో అలాంటి entry strategies, exit strategies, existing మీద ఏదైనా పోర్ట్ఫోలియో ఉంటే వాటికి సంబంధించిన చేంజెస్ కానీ అవన్నీ కూడా మీరు ఈ two days residential conference, residential అంటే ఏం లేదు, రెండు రోజుల పాటు పూర్తిగా మాతోనే ఉంటారు. సో మీ ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోవచ్చు, మీకు ఫుల్ లెంత్ సమయం దొరుకుతుంది. థర్టీ థర్టీ ఫస్ట్ మోస్ట్లీ మనం అనుకున్నాం, ఫైనలైజ్ చేసుకున్నాం. హైదరాబాద్లో ఆ రిసార్ట్ డీటెయిల్స్ అని ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే వివరాలు పంపడం జరుగుతుంది. సో అయితే ఒక్కసారి ఇక్కడితో అయిపోవడం కాకుండా వన్ ఇయర్ పాటు, అంటే ఇక్కడ ఏదైతే మనం డిస్కస్ చేసామో ఈ డౌట్స్ని కానీ లేకుంటే ఇక్కడ డిస్కస్ చేసిన అంశాలన్నింటినీ కూడా మీరు ఎప్పటికప్పుడు మళ్ళీ అప్గ్రేడ్ చేసుకునేందుకు, ఎప్పటికప్పుడు మీరు అవగాహన పెంచుకునేందుకు టీంతో శేషు గారితో వన్ ఇయర్ పాటు కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది వన్స్ దీనిలోకి ఎన్రోల్ అయిన తర్వాత.
So first come first serve ఉంటుంది, లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. మనం maximum twenty five thirty members మాత్రమే దీనిలో అనుకుంటాం అనుకుంటున్నాం, ఎందుకంటే అంతకు మించి మనం అకామిడేట్ చేయలేం కాబట్టి. అండ్ చాలామంది బిలో ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉన్న వాళ్ళు కూడా అడుగుతున్నారట. అంటే మనకి వస్తున్న డేటాని బట్టి, మాకు ఫోన్ చేస్తున్న వాళ్ళు, టీంని ఫోన్ చేస్తున్న బట్టి తెలుస్తుంది. But twenty five lakhs above కనుక పోర్ట్ఫోలియో ఉన్న వాళ్ళు అయితేనే మనకేంటంటే మీరు పెట్టే ఫీజుకి కొద్దిగా ఫీజు హయ్యర్ సైడ్ ఉంటుంది, ఆ ఫీజుకి మీకు లాభం దొరుకుతుంది. లేదు ఖచ్చితంగా మేము ఇంటరాక్ట్ అవ్వాలి అనుకుంటున్నామంటే మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు, బట్ ఫీజు కొద్దిగా మీరు కన్సిడరేషన్లో పెట్టుకోండి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో సో మనకి సంబంధించిన మేజర్గా ఎక్కడ ఒక వార్త ఏంటంటే కొత్తగా వచ్చిన ఈవీ పాలసీ చేంజెస్ అవుతే అవుతుండడం వల్ల టెస్లా మనకి మార్కెట్లోకి అడుగుపెట్టే అవకాశం కనిపిస్తుంది ఇండియన్ మార్కెట్లోకి. New policy drastically cuts custom duty to fifteen percent for eight thousand cars a year. So అందువల్ల ఈవీ స్పేస్ మరింత హీటప్ కాబోతోంది. టెస్లా లాంటి కంపెనీస్, ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా మన మార్కెట్స్కి అడుగు పెట్టడం వల్ల. డొమెస్టిక్ ఎయిర్ ట్రాఫిక్ కొద్దిగా స్లో డౌన్ అయిందట ఫిబ్రవరిలో. మెయిన్గా ధరలు విపరీతంగా పెరగడం కూడా దీనికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ముతూట్ మైక్రోఫిన్ తెలంగాణ మార్కెట్లోకి ఎంటర్ అయింది. తెలంగాణలో ఒక నాలుగు బ్రాంచెస్ ఈ నెలలో స్టార్ట్ చేయాలని చెప్పి భావిస్తుంది. అలాగే జూన్లో ఆంధ్రాలో కూడా అడుగు పెట్టాలని చెప్పి ముతూట్ మైక్రోఫిన్ భావిస్తుంది. ఎల్ఐసికి పదిహేడు ఎల్ఐసి ఉద్యోగులకు పదిహేడు శాతం మేర వేతనాల్లో వృద్ధి హైక్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Paytm transfers card processing terminals at outlets to R B L bank. So ఏదైతే కార్డ్స్ టెర్మినల్స్ ఉంటాయో అవన్నీ ఆర్బీఎల్ బ్యాంక్కి బదలాయిస్తున్నారు, బట్ ఆ పేటిఎం పేరు మాత్రం అలాగే కొనసాగుతుంది. And new E V policy clears road for Tesla, other majors. Top six small cap mutual funds to take over twenty days to liquidate fifty percent of portfolio. ఈ స్ట్రెస్ టెస్ట్లన్నీ కూడా చేయాలని చెప్పి సెబీ ఆదేశాలు చేసిన తరుణంలో వాళ్ళు వాళ్ళ పోర్ట్ఫోలియోని మొత్తం లిక్విడేట్ చేయాలంటే కొన్ని కొన్ని కంపెనీస్కి ఇరవై రోజుల నుంచి కొన్ని కంపెనీస్కి అరవై రోజుల వరకు పట్టబోతుంది. అంటే ఒకవేళ మీరు డబ్బులు కావాలనుకుని, ఒకవేళ ఇమీడియట్గా మీకు డబ్బులు కావాలనుకున్న జనాలంతా కూడా ఒకసారి రిడెంప్షన్ పెట్టుకుంటే వాళ్ళకి ఇరవై రోజుల నుంచి అరవై రోజులు పడుతుంది మీకు డబ్బులు ఇవ్వడానికి కూడా. ఎందుకంటే వాళ్ళ స్టాక్స్ అన్ని అమ్మేసి లిక్విడేట్ చేసి మీకు ఇవ్వాలి కాబట్టి. సో ఇలాంటి స్ట్రెస్ టెస్ట్ చేయడం వల్ల వాళ్ళ రిస్క్ రివార్డ్, వాళ్ళ రిస్క్ క్యాపబిలిటీ ఎంత ఉంది, ఏ స్టాక్స్ అమ్మడానికి, అంటే లిక్విడేట్ అయ్యే స్టాక్స్లో ఉన్నారా, లిక్విడేట్ కాని స్టాక్స్లో ఉన్నారా, లిక్విడేషన్ పరిస్థితి ఏంటి అనేది తెలుస్తుంది. Alexa stop. So ఇదొక అప్డేట్, సారీ ఫర్ that. ఈ మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించిన అప్డేట్ ఇది. Exports grow fastest in twenty months, trade gap widens. Okay, Relaxo footwear నిన్న లెవెన్ పర్సెంట్ దాకా పెరిగింది, టాప్ గెయినర్గా నిలిచింది. సోలార్ ఇండస్ట్రీస్లో స్ట్రాంగ్ గెయిన్స్ చూస్తున్నాం నైన్ పర్సెంట్ దాకా. జిఎంఆర్లో కూడా నిన్న ఒక ఫైవ్ పర్సెంట్ అప్ సైడ్ కనిపించింది. Kajaria ceramics near term worries కొద్దిగా ఉన్నప్పటికీ కూడా లాంగ్ టర్మ్లో స్టాక్ బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉంది అనేది ఓవరాల్గా స్టోరీ సారాంశం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఖర్చులు నియంత్రణలో పెట్టుకునే ప్రయత్నం కంపెనీ చేసింది. మార్జిన్స్ కొద్దిగా పెరిగాయి, ఎందుకంటే వాళ్ళకున్న ఖర్చులు మేజర్గా ఎనర్జీ కాస్ట్లు ఏవైతే ఉంటాయో ఆ ఎనర్జీ కాస్ట్లు తగ్గించుకున్నారు. గ్యాస్ కాస్ట్లో వాళ్ళు బాగా తగ్గడం కూడా ఒక బెనిఫిట్ అయింది. మార్జిన్స్ దీంతో కొద్దిగా పెరిగాయి. రాబోయే రోజుల్లో దాదాపు sixteen thirty seventeen hundred rupees దాకా టార్గెట్ ప్రైజ్లు ఇస్తున్నాయి విత్ బ్రోకింగ్ కంపెనీస్ Kajaria సిరామిక్స్కి. Margin concerns largely priced in for Muthoot Manappuram. So ఒక అప్డేట్ ఇది. మా Manappuram has highest cost of funding and it is waiting for SEBI clearance for an I P O వాళ్ళ సబ్సిడరీ ఆశీర్వాద్కి. సో ప్రస్తుతానికి అది అబయన్స్లో పెట్టారు, అది ఇప్పటికిప్పుడు వస్తుందన్న నమ్మకాలు కూడా ఏమీ కనిపించట్లేదు. The rising price of gold has a positive effect on these asset under management companies of gold backed lender. So ఎందుకంటే గోల్డ్ రేట్స్ పెరుగుతుండడం వల్ల వీళ్ళకి రిస్క్ తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక పదివేల రూపాయలు విలువైన గోల్డ్ పెడితే వాళ్ళు ఏ సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ విలువైన ఇది ఇస్తారు, మనకి వస్తువు ఇస్తారు. మనం పెట్టిన పదివేల రూపాయలు విలువైన గోల్డ్ విలువ కాస్త ఇప్పుడు పన్నెండు వేల పదమూడు వేలు అయిందంటే వీళ్ళకి రిస్క్ తగ్గుతుంది. ఒకవేళ వాళ్ళు అప్పు కట్టకపోయినా లిక్విడేట్ చేసుకుంటే వీళ్ళకి ఇంకా లాభాలు ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల ఆ మార్జిన్స్ కన్సర్న్స్ ఒకటి కొద్దిగా ఇష్యూ కనిపిస్తుంది వీళ్ళకి. This is also true to the gold financing segment for banks. Due to competitive intensity there may be yield compressions in gold loans. Banks కూడా ఈ మధ్యకాలంలో ఏంటంటే విపరీతమైన ఫోకస్ వీటి మీద పెట్టాయి లోన్స్కి సంబంధించి. డైరెక్ట్గా బ్యాంక్స్ లోన్స్ తక్కువ రేట్స్కి ఇస్తాయి. At the end of the day Muthoot and Manappuram లాంటివి when compared with banks వీళ్ళ దగ్గర కొద్దిగా వడ్డీ రేట్ ఎక్కువగానే ఉంటుంది. అందుకని వాళ్ళ నుంచి వస్తున్న డిమాండ్ తట్టుకొని నిలబడాలి అంటే వీళ్ళకి కొద్దిగా కష్టం అవుతుంది. బట్ యాజ్ ఆఫ్ నో అయితే మార్జిన్ కన్సర్న్స్ కొద్దిగా కనిపిస్తున్నాయి ఈ రెండు స్టాక్స్కి. రీటైల్ హెవీ స్టాక్స్ విపరీతంగా పడ్డాయి. లైక్ రీటైల్ హోల్డింగ్ ఎంత ఎక్కువ ఉంటే ఆ స్టాక్స్ అంత పడతాయి, అందులో అలా సందేహమే లేదు. ప్రమోటర్ దగ్గర మెజారిటీ స్టేక్ హోల్డింగ్ ఉండి ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ దగ్గర కానీ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ దగ్గర కానీ ఎక్కడైతే స్టేక్ హోల్డింగ్ ఎక్కువ ఉంటుందో ఆ స్టాక్స్ అంతగా పడవు. ఎప్పుడైతే ఇసుక తగ్గడా పేడ తగ్గడా అన్నట్టుగా రీటైల్ ఇన్వెస్టర్స్ ఎక్కువగా అందులో ఉన్నారు, ఆ స్టాక్లో ఉన్నారంటే మనకు ఫస్ట్ సంకేతం దాని నుంచి ఖచ్చితంగా బయటపడాలి అనేది ఫస్ట్ పాయింట్. అది స్టాక్ పెరిగినా పడినా మీరు దాని గురించి ఆలోచించకండి. రీటైలర్స్ ఎక్కడ ఎక్కువగా దూకుతున్నారు అంటే మనం వాటి నుంచి బయటపడాలి అనేది ఫస్ట్ సంకేతం. అది ఒక్క పాయింట్ మీరు బ్రెయిన్లో బాగా ఎక్కించుకోండి. రీటైలర్స్ ఎక్కువగా మాట్లాడుతున్నారు, రీటైలర్స్ ఎక్కువగా అందులో ఉన్నారంటే ఇంకా ఆ స్టాక్ పడిపోవడానికి సిద్ధమవుతుంది అనేది ఒక సంకేతం. చిన్న చిన్న స్టాక్స్ అవన్నీ కూడా మళ్ళీ వంద నుంచి నూట యాభై రూపాయల లోపే ఉంటాయి. సో అందువల్ల ఈవెన్ యూనిటెక్ కానీ, మోరపెన్ ల్యాబ్స్ కానీ, బ్రైట్కామ్ అలాగే చూసాం, ఐఎక్స్ చూసాం, Delta Corp, even Delta Corp లాంటి కంపెనీస్ క్వాలిటీ కంపెనీస్ ఉన్నప్పటికీ ప్రైస్ ఎప్పుడైతే పడిందో పీక్ నుంచి, సో అప్పుడు రీటైల్ ఇన్వెస్టర్స్ పార్టిసిపేషన్ విపరీతంగా పెరిగిపోయింది. ఈవెన్ సౌత్ ఇండియన్ బ్యాంక్ లాంటివి. సో కరెక్షన్స్ వస్తే ఇంకా ఇలాంటి వాటిల్లో రీటైల్ ఇన్వెస్టర్స్ ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోతారో, సాధారణంగా ఇలాంటి స్టాక్స్లు ఏంటంటే రీటైలర్స్ బయటికి వెళ్ళిపోతారు కరెక్షన్ టైంలో, అప్పుడు పెద్దవాళ్ళందరూ ఎంటర్ అవుతారు. అప్పుడు ఆ టైంలో కొద్దిగా తెలివిగా ఉపయోగించి ఎంటర్ అవ్వాలి. కానీ ఇప్పటికిప్పుడు రీటైల్ ఇన్వెస్టర్స్ హెవీగా ఉన్న స్టాక్స్లు వేట్లో కూడా జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఓఎంసీ షేర్స్ నేను ఒక ఆరు శాతం మేర నష్టపోయి, ఎందుకంటే రెండు రూపాయల ధరలు తగ్గించిన తరుణంలో వీళ్ళ మార్జిన్స్ మీద ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి.
Small mid cap valuations premium over benchmark shrinks. Forex reserves రెండేళ్ల గరిష్ట స్థాయికి చేరాయి. యూరో కిడ్స్లో వాళ్ళు గతంలో ఇన్వెస్ట్ చేసిన డబ్బుల్ని తీసుకోవడానికి ఒక బిలియన్ డాలర్ వరకు వర్త్ ఆఫ్ యూరో కిడ్స్ని విక్రయించాలని చెప్పి కేకేఆర్ చూస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఇవండి. సో ఎప్పుడో పెట్టిన చిన్న డబ్బుని వాళ్ళు ఇప్పుడు వన్ బిలియన్ డాలర్స్కి దాదాపు ఎనిమిదిన్నర కోట్లు ఎనిమిదిన్నర వేల కోట్ల రూపాయల మేర విక్రయించబోతున్నారు. చిన్న చిన్న డబ్బులు పెడతారు కోట్లలో, విపరీతంగా ఆ కంపెనీ గ్రో అవుతున్న టైంలో అర్లీ స్టేజ్లో మనం ఇన్వెస్ట్ చేయడం, అర్లీ స్టేజ్లో కంపెనీని కానీ స్టాక్ని కానీ గుర్తించడం వల్ల ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా ఇలాంటి పీఈ కంపెనీస్ అన్నీ అలాగే చేస్తాయి. సో అలాంటి అర్లీ స్టేజ్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా మనం ఈ వర్క్షాప్స్లో కానీ ఇలాంటి వాటిల్లో మనం నేర్చుకుంటాం. సో వాటి మీద కూడా మీరు ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much. Have a great weekend.